Hi guys, welcome to my channel. So ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా egg curry ఎలా చేయాలో చూసేద్దామా? సో ఫస్ట్ అయితే ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత అయితే వాటిని పక్కన పెట్టుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకొని అది బాగా హీట్ అయ్యాక మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. సో బాగా ఫ్రై చేయండి. మరీ ఎక్కువ ఫ్రై చేసే కంటే గుడ్లు అయితే గట్టిగా అయిపోతాయి. సో ఫ్రై అయిన గుడ్లు అయితే పక్కకు పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో అయితే కొంచెం హోల్ గరం మసాలా, అలాగే జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేయండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యాక ఉప్పు, కారం, పసుపు వేసుకొని వాటిని ఇంకా మంచిగా ఫ్రై చేయండి. సో అది ఫ్రై అయ్యాకైతే వాటర్ వేయండి. వాటర్ కొంచెం మరిగాకైతే కొంచెం గరం మసాలా వేసుకొని ఇంకా బాగా బాయిల్ అవనివ్వండి. సో దగ్గర పడుతుంది అనగా గుడ్లు అయితే వేసేయండి. ఇంకేముంది, మన egg curry అయితే రెడీ అయిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ గాయస్, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Simple and perfect egg curry ఎలా చేయాలో ఈ వీడియో చూస్తే అయితే మీకు అర్థమైపోతుంది. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్. సో మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.